Hi friends, welcome to our channel. ఏపీలో రేషన్ కార్డ్స్ పై అయితే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ration cards అనేది ఉన్న వారికి అయితే మార్పులు అయితే చేస్తారు. అదేవిధంగా కొత్త ration cards అయితే ఇస్తారు. మరి కొద్ది మందికి అయితే ration card అనేది కట్ చేస్తారు. సో ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి కొత్త నిబంధనలు అయితే రిలీజ్ చేస్తారు. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఇక ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారండి. అర్హతలకు సంబంధించి అయితే కూడా చేస్తున్నారు. సో ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరుపై అయితే ఫోకస్ చేసిందండి. గతంలో అమలు చేసిన చంద్రన్న కానుకలు తిరిగి ప్రారంభించనుంది. రేషన్ కార్డులు రంగులతో పాటు జారీ మార్గదర్శకాల పైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఇప్పుడు పాత రేషన్ కార్డుల పైన అంటే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వాల్సి ఉంటుంది అని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించారు. 6 నెలలుగా వినియోగం లేని రేషన్ కార్డులను అయితే తొలగించాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే అధికారికంగా మార్గదర్శకాలు అయితే జారీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి కసరత్తు చేస్తున్న విషయం చూసుకున్నట్టయితే ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కొత్త రేషన్ కార్డులు జారీ పైన కసరత్తు చేస్తుంది. గత ప్రభుత్వం జారీ చేసిన కార్డులపైన అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలను ముద్రించింది. సో ఇప్పుడు పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వాల్సి ఉంటుందని ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మనకు దీనికి సంబంధించి డిజైన్లు పరిశీలనలో ఉన్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉండగా ఇందులో కూడా 90 లక్షల రేషన్ కార్డులు అయితే మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. వాటిని మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇస్తుంది. మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులను అయితే సబ్సిడీ ఖరారైతే ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది. ఇక రేషన్ కార్డుకు సంబంధించి విధి విధానాలు చూసుకున్నట్టయితే వైసీపీ ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రంలో 1.47 కోట్ల రేషన్ కార్డులు ఉండగా గడిచిన 5 ఏళ్లలో 1.48 కోట్లకు పెరిగాయి. అంటే గత 5 ఏళ్లలో కొత్తగా ఇచ్చిన కార్డులు కేవలం 1.10 లక్షలు మాత్రమే అయితే చెప్తున్నారు. కొత్త కార్డుల కోసం వచ్చిన దాదాపు మనకు 78,000 దరఖాస్తులు అయితే పెండింగ్లో పెట్టేసింది. ఇక ఇంకా రేషన్ కార్డులు మార్పులు చేర్పుల కోసం ఉన్న కార్డ్స్ చూసుకున్నట్టయితే 3.36 లక్షల దరఖాస్తు దాదాపుగా ఏడాదిగా అయితే కూడా మనకు పెండింగ్లోనే ఉన్నాయి. ఈ పెండింగ్ దరఖాస్తులతో పాటు కొత్తగా పెళ్ళైన దంపతులకు, అన్ని అర్హతలు ఉన్న కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసే అంశంపై కొత్త ప్రభుత్వం అయితే విధి విధానాలు అయితే ఖరారు చేస్తుందండి. సో ఇక రేషన్ కార్డుకు సంబంధించి కూడా వీరికైతే కట్ చేస్తామని అయితే చెప్తున్నారు. సో ప్రభుత్వం గుర్తించిన 90 లక్షల కార్డుల్లో 1,36,420 కుటుంబాలకు 6 నెలలుగా పైగా రేషన్ సరుకులు అయితే తీసుకోవడం లేదని అయితే చెప్పారు. సో ఆ కార్డులన్నింటినీ తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్ర కార్డులను సంబంధించి భర్తీ చేయవచ్చని అయితే చెప్తున్నారు. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఆదాయం అవుతుందని అయితే పౌర సరఫరా శాఖ అధికారులు అయితే ప్రభుత్వానికి ప్రతిపాదించారు. సో రాష్ట్రంలో 90 లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. దీనివల్ల ప్రభుత్వంపై అధికార భారం పడుతుందని అయితే చెప్తున్నారు. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులు ప్రామాణికంగా తీసుకురావడానికి అయితే నిలుపుదల చేస్తున్నారు. సో వాటికి ఉన్న డిమాండ్ తగ్గుతుందని అయితే భావిస్తున్నారు. మళ్ళీ తెల్ల రేషన్ కార్డులు, గులాబీ రేషన్ కార్డులు అమల్లోకి తెచ్చిన దాదాపుగా సగం భారం తగ్గుతుందనే ప్రతిపాదనల పైన ప్రభుత్వం అయితే తుది నిర్ణయం అయితే తీసుకుంటుందని అయితే చెప్తున్నారండి. అంటే ration card అనేది ఎవరైనా ఉండి కూడా మనకు అంటే రేషన్ అనేది 6 నెలల పైన తీసుకోకుండా ఉంటే కనుక వారికైతే ration card అనేది కట్ చేసి మిగతా వారికి కొత్త ration card అయితే ఇస్తామని అయితే చెప్పారు. సో ఇదండి మనకు ఏపీలో రేషన్ కార్డుకి సంబంధించి అప్డేట్. Thank you అండి.